హీరోయిన్ బీజేపీ నాయకురాలు మాధవీలత బోరు నేర్చేసింది. మహిళల మాన ప్రాణరక్షణ గురించి మాట్లాడినందుకు తనను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని వాపోయింది. మామూలుగా ఉందామని చాలా ప్రయత్నించా, కానీ నా వల్ల కావడం లేదంటూ కన్నీళ్లు పెట్టుకుంది. ఈ వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. ఎంతో ప్రయత్నించా, కానీ నేను మనిషినే. నా ఆత్మగౌరవంపై జరిగిన దాడి, నేను పడ్డ బాధను వర్ణించే పదాలే లేవు. ప్రతిక్షణం వేదన అనుభవిస్తున్నాను. కోపం, నిరాశ, ఆవేదన, దుఃఖం అన్నీ ఒకేసారి నన్ను కుదిపేస్తున్నాయి. ఎన్నోసార్లు ఎందరో నా ఆత్మవిశ్వాసాన్ని చిదిమేయాలని ప్రయత్నం చేశారు. పదే పదే ఇవే మాటలన్నారు. ఎవరో వస్తారని ఎప్పుడూ ఆశపడలేదు. సమాజం కోసం నేను సైతం అనుకున్నా. నా పార్టీ కోసం, మహిళల కోసం, హిందూ ధర్మం కోసం మాత్రమే నిస్వార్థంగా నా వంతు నేను పోరాడుతున్నాను. ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నది లేదు, ఎవరికి ద్రోహం చేసింది లేదు, మోసం చేసింది లేదు. కానీ కక్ష కట్టి మాటలంతా అంటున్నారు. ఆడపిల్లలాగా ఎప్పుడు సింపతి గేమ్ ఆడలేదు. మహిళలకు అనుకూలంగా ఉన్న చట్టాలను ఉపయోగించలేదు. మగాడిలా పోరాడుతూనే ఉన్నాను. ఈ కష్టాలకు అధిగమిస్తాను. నా బాధను మీతో పంచుకున్నందుకు క్షమించండి. మీ ప్రేమాభిమానం, ఆశీర్వాదాలు నాకు శక్తినిస్తాయని రాసుకొచ్చారు. ఇక డిసెంబర్ ముప్పై ఒకటిన తాడిపత్రిలోని జేసీ పార్కులో మహిళలకు మాత్రమే అంటూ జేసీ ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేశారు. దీనిపై మాధవీలత స్పందిస్తూ జేసీ పార్కులో వేడుకలకు మహిళలు వెళ్లొద్దని సూచించారు. తిరుగు ప్రయాణంలో అర్ధరాత్రి వేళ ఏదైనా జరగకూడదు జరిగితే ఎవరు కాపాడతారని ప్రశ్నించారు. కాగా మాధవీలత నచ్చావుల సినిమాతో హీరోయిన్గా తెలుగు తెరకు పరిచయమైంది. తర్వాత స్నేహితుడా, ఉసురు, చూడాలని చెప్పాలని, అరవింద్ టూ వంటి చిత్రాల్లో నటించింది. ఆంబాల్ అనే మూవీతో తమిళంలోనూ ఎంట్రీ ఇచ్చింది. కానీ పెద్దగా గుర్తింపు సంపాదించుకోలేకపోయింది. చివరిగా మధురై మణికూరవర్ అనే తమిళ మూవీలో కనిపించింది.